దేవుడు మానవులకి ఏదైనా ఇస్తే అది చాలా శ్రేష్టమైంది. దేవుడు మానవులకి ఇచ్చిన వాటిలో అతి శ్రేష్టమైంది ఏంటి అని అంటే తన కుమారుణ్ణే, యేసు ప్రభునే. యేసు ప్రభు మనకి అనుగ్రహించబడినటువంటి వరం. యేసు ప్రభువే మనకి వరం. యేసు ప్రభు బయట లేదు, యేసు ప్రభు చేతిలో పట్టుకొని రాలేదు, అది యేసు ప్రభువే మనకు వరం. యేసు ప్రభువుని తెలుసుకోవటమే క్రైస్తవ్యం. బుద్ధుడు లేకపోయినా బోధించగలుగుతాం, ఇస్లాం మహమ్మద్ లేకపోయినా పర్వాలేదు. కానీ క్రైస్తవ్యం యేసుక్రీస్తు వ్యక్తిత్వం మరియు ఆయన పరిచర్య ద్వారా నిర్ణయించబడుతుంది. ఈ విధంగా మనకి నలుగురు సాక్షులు ఉన్నారు: మత్తయి, మార్కు, లూకా, యోహాను. వీరిలో మొదటి ముగ్గురు మత్తయి, మార్కు, లూకా రమారమి ఒకే కాలంలో రాశారు. యాభై ఐదు నుంచి అరవై ఐదు మధ్యన వీళ్ళు ముగ్గురు సువార్తలు అయిపోయినాయి. కానీ యోహాను తొంభై దాటిన తర్వాత సువార్త రాశారు. కాబట్టి వీళ్ళు ముగ్గురు ఎక్కువగా యేసు ప్రభు యొక్క క్రియలు, యేసు ప్రభు యొక్క చేష్టలు, యేసు ప్రభు వారు ఏ విధంగా వ్యవహరించారు అవి రాసుకుంటూ వచ్చారు. ఇరేనియస్ ఈ విధంగా అంటాడు: four corners of the earth, four winds of the heaven, the four pillars of the house. We got to have four gospels, but only one Jesus. He is viewed from four different angles. భూమికి ఉన్న నాలుగు దిక్కులు, ఆకాశమున ఎగిసే నాలుగు గాలులు మరియు ఇంటికుండే నాలుగు స్తంభాలు మాదిరిగా మనకి నాలుగు సువార్తలు ఉన్నాయి. కానీ యేసు ఒక్కడే. ఆయన్ని నాలుగు కోణాల్లో నుండి చూశారు, ఒకళ్ళ వల్ల కాలేదు. అందుకే నలుగురిని ఉపయోగించుకోవటం జరిగింది. ఇరవై ఎనిమిది అధ్యాయాలు మత్తయి, పదహారు అధ్యాయాలు మార్కు, ఇరవై నాలుగు అధ్యాయాలు లూకా, ఇరవై ఒక్క అధ్యాయాలు యోహాను, ఎనభై తొమ్మిది అధ్యాయాలు. ఈ ఎనభై తొమ్మిది అధ్యాయాలు యేసు ప్రభుని మానవులకి కావలసిన రీతిగా అర్థం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. నాలుగు సువార్తలు చదువుదాం. క్రీస్తు గురించి దేవుడు మనకు అందించినటువంటి బ్లాక్ అండ్ వైట్లో ఉన్నటువంటి ఆ సత్యాన్ని గ్రహిద్దాం. పరిశుద్ధాత్ముడు ఆ వాక్యాన్ని చదువుతున్నప్పుడు మీకు జీవాన్ని ఇస్తాడు, అర్థమయ్యేటట్లు చేస్తాడు. క్రీస్తులో ఎదగటానికి ఇది దోహదపడుతుంది. May God help you to understand Jesus Christ from these four gospels. God bless you.